అసలు గీవులు కిరాకబ్బా. ఉద్యోగం రాకనేమో మా నిరుద్యోగులు రోడ్ల మీద ధర్నా చేస్తారు. ఎక్కడ? ఆ ఇందిరా పార్క్ దగ్గర, లేకపోతే సెక్రటరియట్కి అంటారు, ప్రజాభవన్ అంటారు. ఇగో నిరుద్యోగులారా గిది చూడు, ఒక్కసారి గిదే చూడు, ఒక్కటే ఒక్కసారి చూడు, ఇక చూడు, ఒకే పేరు నాలుగు జీతాలు. ఒక కాడ పని చేస్తే ఒక జీతం ఇచ్చుడే చక్కగా లేదు ఈ రోజులల్లా. అలాంటిది ఒక పేరు నాలుగు జీతాలు. అవుట్ సోర్స్లో భారీ స్కామ్. వారెవ్వా ఏమున్నది? ఒకే వ్యక్తి నాలుగైదు చోట్ల పనిచేస్తున్నట్లుగా రికార్డులు. ఏటా నూట అరవై కోట్లు స్వాహ. వరవ్వా. ఏజెన్సీలు అధికారులు కుమ్మక్కు, పనిచేయని వారికి సైతం వేతనాలు. బినామీల జాబితాలో పొలిటికల్ లీడర్లు. ఊర్ని బినామీల జాబితాలో పొలిటికల్ లీడర్ మీకేం కకృతి వచ్చిందిరా? రాజకీయ నాయకులారా బాత్రూంలలో పినాయిలు కూడా తాగేటట్టున్నారు కదా పుక్యానికి వస్తే. ఒకసారి వెనకట సామెత ఉంటుంది, బినామీల జాబితాలలో పొలిటికల్ లీడర్లు, ప్రైవేట్ ఉద్యోగులు, గృహిణీలు ఆధార్ నెంబర్ ఎంట్రీతో పూర్తి స్థాయిలో గుట్టు రట్టు అయిపోయిందట. అక్రమాలకు చెక్ పెట్టేందుకు సర్కార్ కమిటీ. వారెబ్బా, నూట అరవై కోట్ల రూపాయలు దొరకవైతిన మొగోడెవడో కానీ సెల్యూట్ ఆయనకు. సెక్రటరియట్లో సుమారు వెయ్యి మంది అవుట్సోర్స్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. అందులో సుమారు యాభై నుంచి అరవై మంది సెక్రటరియట్లో కనిపించడం లేదని, వారంతా ఐఏఎస్ అధికారులు, సీనియర్ ఆఫీసర్ల ఇండ్లలో పనిచేస్తున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఇదైతే నేను చూసిన, నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా. నేను నేను ఒక ఎస్పీ దగ్గరికి, ఒక ఎస్పీ కార్యాలయానికి అంటే పోతాం కదా ఐఏఎస్లో ఐపీఎస్లో వాళ్ళ దగ్గరికి, ఏదైనా మా ప్రెస్ మీట్లు అవి ఇవి ఉంటే పోతాం కదా. అదేంది వాళ్ళనేమో అంటారా బా, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు ఆయన, ఏఆర్ఓ సంథింగ్ ఏదో నాకు సరిగ్గా ఐడియా లేదు. కానీ నేను బేటాలకి ఇట్లా మనం పార్క్లో దాన్ని ఏమంటారు గడ్డి కత్తిరిచ్చేది, ఇట్లా కత్తిరి, అరే చిచ్చా నువ్వు గిడేం చేస్తున్నావు అంటే ఇక్కడ డ్యూటీ మస్తు బాగా అనిపించింది అన్న. నేను చెప్తున్నా కదా, చాలా అంటే చాలా రంది అనిపించింది. చదువుకున్నా, నిజంగా చెప్తున్నా, ఒక కానిస్టేబుల్ కావడానికి మీకు తెలియదు, వాళ్ళు ఉరికిన గ్రౌండ్లను అడుగుర్రి, వాళ్ళు రాసిన పెన్ల పెన్నులను అడుగుర్రి, వాళ్ళు చదివిన పేపర్లను అడుగుర్రి, వాళ్ళు నిద్రలేని రాత్రులను ఆ చీకటిని అడుగుర్రి. నేను చెప్తున్నా కదా, ఆకలితో అలమటించిన వాళ్ళ పేగులను అడుగుర్రి, ఎంత కష్టపడతారు తెలుసా. గొడ్డు కట్టం అంటారు చూడు, గాడిద కట్టం గొడ్డు కట్టం అంటారు చూడు, అంతకంటే అధ్వానం ఉంటుంది. మళ్ళీ వీళ్ళు దాన్ని ఏమంటారు, ఫైవ్ ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు ఉరుకుతా అంటే గుండెలు పోతా అంటే అట్లా చనిపోయిన సంఘటనలు కూడా కోకొల్లలో మీ అందరికీ తెలిసిన విషయం కదా, హార్ట్ బీట్కు సంబంధించి. ఇదంతా ఇదంతా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళందరినీ తీసుకుపోయి ఐఏఎస్ యాభై అరవై మంది ఎందుకు నాకు అర్థమైతలేదు. ఇతర దేశాలల్లా ఎంపీ గిట్ల పోతా అంటాడు, ఎమ్మెల్యే గిట్ల పోతా అంటాడు, ఆ రా ప్రెసిడెంట్ పోతే ఎవరిది ఎక్కడాడ. మనకైనే ఇంతంత కార్పొరేటర్ అయితే పోలీస్ బందోబస్తు, బాబా నానా హడావిడి.
ఏందో నాకైతే అర్థం కాని పరిస్థితి. యాభై అరవై మంది ఐఏఎస్ అధికారులు సీనియర్ ఆఫీసర్ల ఇళ్లలో పనిచేస్తున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు అయితే ఉన్నాయి, పక్కా ఉన్నాయి. నేను ప ఓ వంద పేపర్లు చదవచ్చు గతంలో. ఇప్పుడు జిఏడిలోని ఓ ఐఏఎస్ అధికారి ఇంట్లో నలుగురు పని మనుషులు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా జీతాలు చెల్లిస్తున్నట్లుగా గుసగుసలు. కాదుగా ఐఏఎస్ ఇంట్లో పనిచేసే వాళ్ళకు మా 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 పైసలు ఎట్లా ఇస్తారే నాకు అర్థం కాదు. ఆయనకు ఎట్లా జీతం వత్తలేదా? జీతం ఏమన్నా ఇస్తలేడా రేవంత్? మీకేమన్నా ఏది ఎంత కట్టం ఉన్నా ఎంత నట్టం ఉన్నా revanth reddy ఏం చేస్తాడో తెలుసా? పాపం ఆయన పైసలు అప్పు తెచ్చైనా మీకు ఇస్తాడు, మళ్ళీ అప్పు మాదే. మా మీద ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం మూడు లక్షలు ఉండే ఒక మనిషి మీద, అది నాలుగు లక్షలైంది. కేంద్రమో నాలుగు లక్షలు వేసింది. నేను చెప్తున్నా కదా, ఈ ఈ రాష్ట్రంలో పుట్టినందుకు ఈ దేశంలో పుట్టినందుకు మా మీద వేస్తున్న అప్పులు ఇవన్నీ. ఐఏఎస్ అధికారి ఇంట్లో నలుగురు పని మనుషులుగా అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా జీతాలు చెల్లిస్తున్నట్టుగా గుసగుసలు వినబడుతున్నాయి. అలాగే జీఏడీలోని ఓ సీనియర్ ఆఫీసర్ల ఇంట్లో పని మనుషులకు బంధువుల అకౌంట్స్లోకి సెక్రటరేట్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా జీతాలు వెళ్తున్నాయట. ఓ నాయనో, ఏది ఏంది అంటే చదువు ఎక్కువ చదివితే ఎట్లుంటాయంటే ఇక తెలుగులు గిట్లనే ఉంటాయి, దీన్ని అతికే తెలివి అంటారు. ఇక మరి వీళ్ళని మొత్తం వీళ్ళ వీళ్ళ ఆస్తులన్నీ జప్తు చేసి వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని లోపలేయాలి. నేను రిక్వెస్ట్ చేస్తున్నా మా ఎస్ఓటి పోలీసులకు, మా టాస్క్ ఫోర్స్ వాళ్ళకు, మళ్ళీ ఎస్బీ వాళ్ళకు, ఇంకేమన్నా ఉంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ చెప్తున్నా, ఇగో వీళ్ళందరూ ఆఫీసర్లు అందరూ మమ్మల్ని మా జోలికి రాకుర్రి, మాదే ఉంటుంది ఆ చిన్న బతుకులు, మా మా జోలికి ఏంది, గీవుల జోలికి పోరి, ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళ ఇంట్లో నలుగురు ఐదుగురు అట, గీవుల గీవుల జోలికి పోరి, వీళ్ళని ఏం చేస్తారో చేయరి. మన పైసలు ఇవి. మీకు హోంగార్డులకు జీతాలు ఇవ్వాలి, కానిస్టేబుల్లకు జీతాలు ఇవ్వాలి, అందరికీ జీతాలు ఇవ్వాలి కదా. ఆ జీతాలన్నీ వెళ్తే నూట అరవై కోట్లు అంటే ఏం తమాషానా? ఇక చూడురి ఎంత ముద్దుగా ఉన్నది నా సెక్రటరియట్ వరవ్వ, మంచిగా ఇక చూడరు ఒకసారి చూడరు ఎంత అద్భుతంగా ఉన్నది. ఇలాంటి సెక్రటరియట్లో నూట అరవై కోట్ల స్వాహ. ఇక చూడరు గిట్ల అయిపోయింది. సో మొత్తానికి ఇక్కడ ఏం జరుగుతుందంటే మన సెక్రటరియట్లనట నూట అరవై కోట్ల రూపాయలు జంపట. మొత్తం ఏంది ఆఫీసర్లు వాళ్ళు వీళ్ళు ఒకని పేరు మీద నలుగురు ఐదుగురు పనిచేస్తున్నారట. దా పనిచేస్తున్నట్టు రికార్డులలో చూపి జీతాలన్నీ తీసుకుంటారట. పాపం మా నిరుద్యోగులు నీతి నిజాయితీ నిబద్ధతతోని పుస్తకాల పురుగుల లెక్క మారతారు. ఇగో గీ చూడుర్రి, వీళ్ళు చదువు లేదు ఏది లేదు, వీళ్ళు చేస్తున్న పనులు ఇగో గిట్లున్నాయి. ఇక దాంతో పాటుగా.